హలో అండి, ఇదంతా నా గాజుల కలెక్షన్ అనమాట. ఎలాగో సర్దుతున్నాను కదా అని చెప్పి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకోసం. పెళ్ళైన వాళ్ళు ఖచ్చితంగా గాజులు వేసుకోవాలని చెప్పి అంటూ ఉంటారు. కడుపుతో ఉన్న వాళ్ళు వేసుకోవాలి. పెళ్ళైన కొత్తలో కూడా గాజులు చేతి నిండా వేస్తారండి పెళ్ళప్పుడు కూడాని. అసలు గాజులు ఎందుకు వేస్తారంటారు? దానికి సంబంధించి రీజన్ ఏంటంటే అసలు ఆ గాజులకి సంప్రదాయాలకి సంబంధమే లేదండి. మొత్తం పూర్తిగా కూడా హెల్త్కే అనమాట. హెల్త్ గురించే అప్పుడు ఇలా గాజులు వేసుకో గాజు అనే ఆభరణం తయారయ్యిందంట. ఏం కాదండి, గాజులు అసలు మనకి ఎలా చేతికి చేతికి ఏ ప్లేస్లో ఉంటుంది, నాడి ప్లేస్లో ఉంటుంది కదా. మన బాడీలో మొత్తం ప్రెజర్ అంతా కూడా నాడి దగ్గరే ఉంటుందండి. అందుకే నాడి దగ్గర పట్టుకుని మనకి జ్వరం వచ్చినా ఏమొచ్చినా చూసి చెప్పేసేవారు. నెక్స్ట్ మనకి నాడి దగ్గర ఒకవేళ ఏదైనా తగిలిన గాయం తగిలిన అక్కడ నుంచి బ్లడ్ వస్తున్నా వెంటనే రెస్పాన్స్ అవ్వాలి, లేకపోతే ప్రాణానికే ప్రమాదం. సో అంత వాల్యూ అనమాట నాడి దగ్గర ఉన్న నరాలు మనకి. కాబట్టి ఈ గాజులు కరెక్ట్గా నాడి మీదే ఉంటాయి. ఎందుకంటే మన బాడీలో బ్లడ్ ప్రెషర్ అండి, బ్లడ్ బాగా సరఫరా అవ్వాలి. దానికి సంబంధించే గాజులు గాజులు అలా ఉండటం వల్ల మన బాడీలో బ్లడ్ సరఫరా బాగా జరుగుతుంది. అందుకే గాజులు వేసుకోవాలని చెప్పి పెద్దలు అప్పుడు పెట్టారనమాట. ఇప్పుడంటే రకరకాల గాజులు, మట్టి గాజులు, రంగురంగుల గాజులు వచ్చేసినాయి. అసలు ఈ గాజులు లేని సమయంలో కూడా పెద్దవాళ్ళు గాజులు వేసుకునేవారంటండి. దానికి ఇప్పుడు గాజులు అనే ఆభరణం పేరు పెట్టారు. అవి ఏంటంటే మైనంతో కానీ లక్కతో కానీ రౌండ్గా చుట్టుకుని అవే చేతులకి వేసేవారంట. ఎందుకు? ఇందుకే కేవలం బ్లడ్ సర్క్యులేషను ఆడవాళ్ళే లేడీస్ ప్రాబ్లమ్స్ గట్రా తగ్గుతాయని చెప్పి గాజులు వేశారంట. ఓన్లీ లేడీసే కాదండి, జెంట్స్ కూడా కడియం వేసేవారు. మీరు చూడండి కావాలంటే ఏ దేవుడి ఫోటో చూసినా చేతికి కడియాలు ఉంటాయి. ఏ వరకు పాత పెద్ద పెద్దవాళ్ళు తాతల ఫొటోస్, ముత్తాతల ఫోటోలు చూడండి, వాళ్ళ చేతికి కూడా ఏదో ఒక కడియం ఉంటుందన్నమాట, కరెక్ట్గా నాడి ప్లేస్లో పడేలాగా. అసలు ఎందుకంటే దీనికేనమాట అండి, హెల్త్కి సంబంధించి మన ఆరోగ్యాన్ని అనుసరిస్తూ మన బాడీలో రక్తం సరఫరా బాగా జరగాలని చెప్పి గాజులు లేదా కడియాలు, బ్రాస్లెట్ ఇవన్నీ పెట్టుకుంటామన్నమాట. వాచ్ పెట్టుకుంటారు కానండి, వాచ్ కదలదు కదా, చేతికి పట్టేసి ఉంటుంది. లేదు కదులుతూ ఉండాలి, అటు ఇటు కదులుతూ ఉన్నప్పుడే ఆ నరం మీద మన బ్లడ్ అనేది సరఫరా అవుతూ ఉంటుందన్నమాట. అందుకే గాజులు వేసుకున్న ఆడవాళ్ళకి కొంచెం హెల్త్ పరంగా ఆరోగ్య సమస్యలు కొంచెం తక్కువగా ఉంటాయి. ఎవరైతే గాజులు వేసుకోరో వాళ్ళకి ఇట్టిట్టు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఈ మధ్యన అస్సలు పిల్లలు గాజులు వేసుకుంటలేదండి. చక్కగా చిన్న పిల్లలకు కూడా వెయ్యండి. మట్టి గాజులు అయితే వాళ్ళకి చేతిలో గుచ్చుకుపోతాయని చెప్పి మట్టి గాజులు వేయము, ఆడుకుంటా కట్ట వెళ్తారు కదా. కాబట్టి ఏమన్నా మంచివి గాజులు ప్లాస్టిక్ ఇవని.
వాళ్ళకి నచ్చిన గాజులు అయ్యి ఒకటి చేతికి ఉంచండి. అలా ఉంచడం చాలా మంచిది. చాలామంది ఏం చేస్తున్నారంటే గాజులు అసలు పిల్లలకి వెయ్యట్లేదు. చక్కగా ఏమన్నా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు వేస్తున్నారు, మళ్ళీ తీసి పక్కన పెట్టేస్తున్నారు, మళ్ళీ వేస్తున్నారు. నేను కూడా పెళ్ళి కాకముందు అస్సలు గాజులు వేసుకునేదాన్ని కాదండి. తర్వాత ఇవి పెళ్ళయ్యాక వేసుకున్నాను. ఇక ఈ విషయాలు తెలిసాక ఇంక అసలు మానను, ఎప్పుడు చేతికి గాజులు ఉంటాయన్నమాట. గాజులు వేసుకోకపోతే అమంగళము, ఏం గాజులు వేసుకోకపోతే మంచిది కాదు ఇంట్లో ఆడది అని ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా కేవలం మన ఆరోగ్యం గురించి, అంతేగాని మనం గాజులు వేసుకో ఆడవాళ్ళు గాజులు వేయకపోతే అనారోగ్యం అనమాట. అంటే కొంచెం బ్లడ్ సరఫరా కట్టడం సరిగ్గా అవ్వదు కాబట్టి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. అందుకే గాజులు వేసుకోకపోతే మంచిది కాదని చెప్పి అన్నారే కానీ నిజంగా గాజులు వేసుకోకపోవడం వల్ల ఏదో జరిగిపోద్ది, ఏ ఏదో అస అమంగళాలు జరిగిపోతే అది ఇది అన్నదైతే మొత్తం ట్రాషేనండి నాకు తెలిసి. కేవలం ఆరోగ్యం గురించి, మన ఆరోగ్యం బాగుంటేనే కదా ఏదన్నా సరే. అందుకు ఇంట్లో బాగుండాలంటే గాజులు వేసుకోవాలి, ఇంట్లో కాదు మన ఒంట్లో బాగుండాలంటే గాజులు వేసుకోవాలని చెప్పి నా ఆలోచన అయితే. కాబట్టి గాజులు వీలైనంత వరకు వేసుకోవడానికి ట్రై చేయండి. అది ఒక ఆభరణ వస్తువే కాదు, మన ఆరోగ్యానికి సంబంధించిన వస్తువు నన్ను అడిగితే. కాబట్టి చక్కగా చేతి నిండా గాజులు వేసుకోవడానికి ట్రై చేయండి.